పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. 2025 సెప్టెంబర్ 17న హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో విలీనమైన రోజు బీసీల పార్టీ ఒకటి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఫేమస్ కలిగినటువంటి తాజ్ కృష్ణ హోటల్లో బీసీ తలరాతలు మారే రోజుగా భావిస్తూ మెజార్టీ బీసీలకు రాజ్యాధికారం అవసరం అని చెప్పేసి, రాజ్యాధికారం అవసరం ఉందన్న ఉద్దేశంతో పార్టీని ఏర్పాటు చేస్తున్నట్టుగా చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న అనౌన్స్ చేశాడు. ఆ పార్టీకి సంబంధించి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని. ప్రధానంగా ఇందులో మనకు కనపడ్డది ఏంటంటే, తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిర్భావంలో అధికారం, ఆత్మగౌరవం, ఓట. అధికారం, ఆత్మగౌరవం, ఓట అంటే రాజ్యాధికారం, ఆత్మగౌరవంతోనే ఆత్మాభిమానంతో బతకటం, మేమెంతో మాకంత ఓట, మీరెంతో మీరంత తీసుకోండి. ఈ నినాదంతోనే తెలంగాణ రాజ్యాధికార పార్టీ 2025 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు దీన్ని పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పటికే బీసీ ఉపకులాలకు సంబంధించినటువంటి నాయకులు, అటు కాంగ్రెస్ని బలపరిచేవాళ్ళు కాంగ్రెస్ సంఘాలుగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో, బీజేపీని బలపరిచేవాళ్ళు బీజేపీ సంఘాలుగా ఉన్నా కూడా ఇండిపెండెంట్గా ఒక రాజకీయ పార్టీ, ఇప్పటికే సమాజ్వాదీ పార్టీ, బహుజన సమాజ్ పార్టీ లాంటి బీసీ పార్టీలు ఉన్నాయి. ఇది మూడో పార్టీ, నాలుగు ఇంకా బహుజన ముక్తి పార్టీ, ఇట్లా ఉన్నాయి కొన్ని 3-4 పార్టీలు బీసీ కాన్సెప్ట్లో పనిచేస్తూ ఉన్నాయి. ఇంకా తెలంగాణలో రాజ్యాధికారంలో టాప్ 5 బీసీలు ఉన్నటువంటి జనాభా ఉన్నట్టు రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటిగా ఉన్నది. సో ఈ క్రమంలో తెలంగాణలో రాజ్యాధికారం కోసం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్, బీహార్ మాదిరి సకల కుల జనగణన జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా సకల కుల జనగణన నేపథ్యంలో 42% బీసీలకు వాటా ఇవ్వటంలో రాజకీయ పార్టీలు అటు కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ వామపక్షాలు సో ఒడ్డు మీద కూర్చొని మాటలు మాట్లాడినట్టుగా వినపడుతున్న నేపథ్యంలో బీసీల కోసమే పుట్టామని చెప్తున్నారు. మరి కార్యాచరణలో చూడాలి మరి ఏం జరుగుతుందో. చాలామంది విద్యావంతులు, విద్యావంతుల వేదికలు, ఇంకా అనేక మంది మేధావులు, బీసీ సంఘాల నాయకులు ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధించి స్వాగతిస్తూ ఉన్నారు. కొన్ని బీసీ ఉపకులాలు కూడా ఇందులో భాగస్వాములుగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇట్లా పెట్టినటువంటి పార్టీలు మనగలుగుతాయి అనేది చూడాలి. ఎందుకంటే సో తాజ్ కృష్ణాలో పర్మిషన్స్ ఇవ్వకుండా చివరిదాకా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అటు సెంట్రల్లో నుంచి బీజేపీ ఒత్తిడి చేసింది బీసీల పార్టీ రాకుండా ఉండటానికి. తెలంగాణలో బీసీ 42% రిజర్వేషన్ చెప్తున్నా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అక్కడికి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు చెప్పే రిపోర్ట్ ప్రకారం ఖచ్చితంగా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా బీసీ లీడర్లందరూ గొడవ చేస్తేనే తాజ్ కృష్ణాలో ఖచ్చితంగా ఆ మీటింగ్ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిర్భావ సభకు సంబంధించినటువంటి కార్యక్రమం జరిగింది. సో వాళ్ళు బెదిరిస్తే వీళ్ళు బెదిరిస్తే మాకెందుకు ఇవ్వరు, మేము డబ్బులు కట్టాము, అట్లా క్యాన్సిల్ ఎట్లా చేస్తారంటే మా మీద వాళ్ళు ఒత్తిళ్ళు వస్తున్నాయంటే మేము ఒత్తిడి చేయలేమా, మరి మీరు ఎట్లా నడుస్తో మీ సంగతి చూస్తామంటే తప్పితేనే. జనరల్గా ఎవరైనా పర్మిషన్ తీసుకొని డబ్బులు కడితే ఇవ్వాలి. వాడు ఒత్తిడి చేస్తున్నా వీడు ఒత్తిడి చేస్తున్నా ఇది చేస్తే ఇబ్బందులు ఉంటాయి కాబట్టి సరే మేము కూడా ఒత్తిడి, మరి వాళ్ళు చేసిన ఒత్తిడి మేము చేయమంటే సరే యాజమాన్యం తాజకృష్ణ యాజమాన్యం కొంచెం మెతకరి లేకపోతే మెత్తబట్టం వల్ల దాన్ని జరుపుకోవడం జరిగింది. సో ఒక బీసీల పార్టీ ఏర్పడాలంటే ఇన్ని ఒత్తిళ్ళు ఉంటాయని మనకి అనుభవాల ద్వారా తెలుస్తూ ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ is costly school అంటాడు అరిస్టాటిల్. సో ఇది పరిస్థితి. ఇప్పటికే తీన్మార్ మల్లన్న చాలా సభల్లో చెప్పుకుంటూ వస్తున్నాడు బీసీల పార్టీ ఒకటి వస్తుందని. ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ఇది పరిస్థితి. చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నగా మనం పిలుస్తాం. సో తాజ్ కృష్ణ ఓ స్టార్ హోటల్ అది. తాజ్ కృష్ణ వేదికగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కార్యకర్తలు, నాయకుల హర్షధ్వానాల మధ్య తెలంగాణ రాజ్యాధికార పార్టీ TRP కొత్త పార్టీని అనౌన్స్ చేశాడు. దేశంలో ఏ పార్టీకి లేని విధంగా తమ పార్టీ అధికార ప్రతినిధిగా కృత్రిమ మీద ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని పెట్టినట్టుగా తీన్మార్ మల్లన్న అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. ఈ రోబోటిక్ని, ఏఐని కార్యకర్తలకు, ప్రజలకు పరిచయం చేశారు. సో ఈ సమావేశానికి ముందే పెరియార్ రామస్వామి తమిళనాడు భారతదేశానికి, ద్రవిడ దేశానికి ఒక మార్గదర్శి. అదేవిధంగా విశ్వకర్మ సెప్టెంబర్ 17 విశ్వకర్మ సంబంధించినటువంటి వేడుకలు ఉన్నాయి. ఆయనకు సంబంధించినటువంటి పటాలకు పూలమాలలు వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ బీఫారాల కోసం కాంగ్రెస్, బీజేపీ పార్టీల మెట్లు దొక్కొద్దని, బీఆర్ఎస్ గేట్లు ఎక్కొద్దని, బీఫారాలు మనకు మనమే ఇచ్చుకుందామని చెప్పేసి, సో తను కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎమ్మెల్సీ నేను అయ్యానని, సరే తన పనితనం బాగలేకపోతే ప్రజలు రెఫరెండం పెట్టుకోవచ్చు అని ఈ సందర్భంగా ఇది చేశాడు. సో ఇది పరిస్థితి. వాళ్ళు పని విధానం బాగలేకపోతే నేను రాజీనామా చేస్తానంటున్నాడు. సో రాజీనామా ఎందుకు చేయాలా, పని చేయండి, ప్రజల్లో పనిచేసేటోళ్ళు. సో ఇంకా అనేక మంది మేధావులు ఈ యొక్క పార్టీకి మద్దతు ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది సోదరులారా, సోదరిమణులారా. సో ఎరుపు ఆకుపచ్చ రంగులతో ఉన్న పార్టీ జెండాను బీసీ నేత నారగోనితో కలిసి తీన్మార్ మల్లన్న దాన్ని ఆవిష్కరణ చేశారు. సో కష్టము చెమట రక్తానికి, కార్మికుల యొక్క కష్టం చెమట రక్తానికి గుర్తుగా ఎరుపు రంగు, రైతులు పండించిన పంట కష్టానికి గుర్తుగా ఆకుపచ్చ రంగుతోనే జెండాను రూపొందించారు. జెండా మధ్యలో రెండు ఆలివ్ ఆకులు, దాని మధ్యలో కార్మికుల చక్రం, ఆ చక్రంలో బిగించిన పిడికిలు ఉన్నాయి. పార్టీ వెబ్సైట్లో సామాన్య కార్యకర్త సి యాదగిరి ముదిరాజుతోని దీన్ని ఆవిష్కరించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా మేడం రజనీ కుమార్ యాదవ్, ఎస్ హరిశంకర్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా ఒట్టే జానయ్య యాదవ్, సంగం సుబ్బారావు, అశోక్ ముదిరాజ్, మదన్ మోహనాచారి, కార్యదర్శులుగా భావన వెంకటేష్, నరేష్, గద్వాల ప్రవీణ్, బి శంకర్ ప్రసన్న, అఖిల్ బాషా, శివవీర్ రెడ్డి, కోశాధికారిగా లింగాల గంగాధర్, ఉపకోశాధికారులుగా కలివెల మధు, కె మనోజ్ను పెట్టారు. భవిష్యత్తులో రాష్ట్ర కమిటీతో పాటు ఇతర జిల్లా కమిటీలు వేసుకునే పరిస్థితి ఉంది. సో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించి తీన్మార్ మల్లన్న గత 2 ఎన్నికల నుంచి చూస్తా ఉన్నాం. 8 ఏళ్లుగా 9 ఏళ్లుగా జర్నీ చేస్తున్నాడు. ఈ క్రమంలో ఈ విధంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో భవిష్యత్తులో బీసీల రాజ్యాధికారం కోసం ఇది ఒక స్టెప్గా, ఒక అడుగుగా భావిద్దాం. సో భవిష్యత్తులో ఇది మరింత ఇజ్జంది, ఎవరి జనాభా మేమెంతో మాకంత ఓటా నినాదం వైపు పెడుతుందని. సో వెళ్ళటంతో పాటుగా సో నేపాల్లో ప్రధానమంత్రి మారితే జీవితాలు మారలా, శ్రీలంకలో కూడా అదే కథ నడిచింది, బంగ్లాదేశ్లో కూడా అదే కథ నడిచింది. సో ఎంచుకున్న లక్ష్యాలు ఏ మార్పు కోసమైతే మనం నేపాల్లో, బంగ్లాదేశ్, నేపాల్ దేశంలో కానీ, బంగ్లాదేశ్ దేశంలో కానీ, శ్రీలంక దేశంలో కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సరిగ్గా చేయకపోవటం వల్ల ఇతరులకి అవకాశం ఇచ్చారు, వాళ్ళు కూడా ఏం చేయట్లేదు. సో అట్లా కాకుండా బీసీల రాజ్యాధికారం అన్నప్పుడు సామాజిక న్యాయం, భూమి పంపిణీ, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, భూమి పంపిణీ, సామాజిక న్యాయం, మేమెంతో మాకంత వాటా, ఈ ప్రధానమైనటువంటి ఎజెండాగా బీసీ ఎజెండాగా నేను ప్రతిపాదిస్తూ ఉన్నాను. ఈ అమలు చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఇవి లేనప్పుడు నేపాల్లో ప్రధానమంత్రి మారినా, బంగ్లాదేశ్లో ప్రధానమంత్రి మారినా, లేకపోతే శ్రీలంకలో ప్రధానమంత్రి లేకపోతే అధ్యక్షుడు మారినా పెద్ద మార్పు ఏం లేదు. ముఖ్యంగా వీటన్నిటిని అమలు చేసుకుంటూ ఇందులో నేను చెప్పినటువంటి 10 అంశాల్లోనే ఎజెండాలో ఉన్నాయి కాబట్టి ఉద్యోగం, ఉపాధి, బ్లాక్ మార్కెట్ అరికట్టడం, పరిపాలన చేయటం, సో ఆ విధంగా ఇంకా నామినేటెడ్ పోస్టులు కూడా అనేక ఉంటాయి. సామాజిక న్యాయం చేయాల్సి అంటే అన్ని కులాలకి, మరి ప్రపంచంలో ఇతర దేశాల్లో తెల్ల జాతీలు నల్ల జాతీలు ఉన్నాయి, భారతదేశానికి వచ్చినప్పుడు కుల వ్యవస్థ ఉన్నది. సో వీటిని అన్నింటినీ ఇది చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఉన్నటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆ వైపుగా అడుగులు వేస్తుందని భావిద్దాం, ఆ విధంగా ముందుకు పోతుందని భావిద్దాం. లేనప్పుడు అన్ని పార్టీలు అగ్రకుల పార్టీలాగానే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉంటుందా, తయారవుతుందా, లేదా తమిళనాడు మోడల్లో డిఎంకే, అన్నా డిఎంకే మాదిరిగా ప్రజల కోసం పనిచేస్తుందా, లేదా ఉత్తరప్రదేశ్, బీహార్లో లాగా బీసీల కోసం పనిచేసేటువంటి సమాజ్వాదీ పార్టీ, అదేవిధంగా ఆర్జేడీ రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ లాగా ప్రజల ఎజెండా తీసుకొని బీసీల హక్కుల కోసం, బహుజన హక్కుల కోసం పోరాడుతుందా చూద్దాం. కాలం ఏం నిర్ణయిస్తుంది. చరిత్ర, ప్రతి ఒక్కరి చరిత్ర వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ జీవితం పనిచేసుకొని రెక్కాడితే డొక్కాడిన కుటుంబాలు ప్రజలకు సంబంధించి మనం బ్యాటరీ పెట్టి ఎతకవసరం లేదు. సో వాళ్ళ సమాజ నిర్మాణంలో వాళ్ళ కష్టం ఏదో వాళ్ళు చేసుకుని బతుకుతూ ఉంటారు. వాళ్ళ గురించి మనం చరిత్రలు రాయవసరం లేదులే. కానీ నాయకత్వం పేరుతో వచ్చినటువంటి వాళ్ళ నాయకులకు సంబంధించి చిత్రగుప్తుడి చిట్టాలాగా అది తెలంగాణ రాజ్యాధికార పార్టీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, వామపక్షాలు కానీ, ఇంకో పార్టీ కానీ, ఇంకో పార్టీ కానీ, బీఎస్పీ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కానీ, రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు కానీ ఖచ్చితంగా వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిందే. నాయకత్వం ఒక నిర్ణయ, నాయకత్వం పట్ల ప్రజలకు ఒక అభిప్రాయానికి రావాల్సిందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation.